ఏపీని కొన్ని రోజులుగా వరదలు ముంచెత్తుతుండగా మరో 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మన్యం, విజయనగరం జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో నేడు స్కూళ్లకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో తక్కువ టైంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేంతలా అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించింది.
దాదాపు 3 రోజుల నుంచి కురిసినటువంటి వర్షంతో నాగిరెడ్డిగూడెం
ఏపీని కొన్ని రోజులుగా వరదలు ముంచెత్తుతుండగా మరో 3 రోజులు భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ వెల్లడించింది. మన్యం, విజయనగరం జిల్లాలో వర్షాలు దంచికొడుతున్నాయి. భారీ వర్షాల నేపథ్యంలో విశాఖ, శ్రీకాకుళం జిల్లాలో నేడు స్కూళ్లకు ప్రభుత్వం సెలవు ప్రకటించింది. విశాఖ, అల్లూరి, అనకాపల్లి, కాకినాడకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. విజయనగరం, విశాఖ, ఉభయ గోదావరి జిల్లాల్లో తక్కువ టైంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యేంతలా అతి భారీ వర్షాలు పడతాయని తెలిపింది. కళింగపట్నం, భీమునిపట్నం, గంగవరం, కాకినాడ పోర్టుల్లో అధికారులు మూడో ప్రమాద హెచ్చరికను జారీ చేశారు. భారీ వర్షాల నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ హెచ్చరించింది. మత్స్యకారులు వేటకు వెళ్లవద్దని సూచించింది.